మాణిశ్రీ నాగు రాజీవి సంజీవ్ శెట్టు రెండే నంబర్ దేర్లు వీరకరెడ్డి విక్రమకరెడ్డి దేజన్న భవానీ దేజన్నీరకరేత వీరకరేత వీరకరిత మాణిశ్రీ సాగు రాజీవి సంజీవిట్టున రెండే నంబర్ దేర్లో హెరడు హెంట్ హంబత్ విక్రమకరేత హలో ఒ జనా ఇ పిదాడు వంద కమల పౌపిన పొపినాడుతీ రిల్ బి అందే దీర విక్రమ కరెడ్డి ఎరమా దా ఉపస్థితి ಎಗ್ಲು ಆತ್ಮೀಯವಾದ ಸಂಗಲ ಸಮೇತ ಪರವಾದ ಸ್ವಾಗತ ಮಾಡ ವೀರ ಕರೆತ ವೀರ ಕರೆತ ವೀರ ಕರೆತ ಕಕ್ಕೆಪದ ಪೆರಂಗಾಲು ಬಾಬು ತನಿಯಪ್ಪ ಗೌಡನ ಹನ್ನೊಂದು ಅರವತ್ತ ಎಂಟು ಹನ್ನೆರಡು ಐವತ್ತು ఉస్మార్ శ్రీ రత్న సదాశ్వ శెట్లు విక్రమకరెట్ జగదీష్ జగదీశ్ శెట్ నంబర్ దీరకర పగర్లే ఉస్మార్ సూర్యశ్రీ రత్న సదాశివ శెట్లు వమ కరెట్ వీరకరెడ్ జగదీష్ జగదీశ్ శెట్ నంబర్ ద్రమ కర ವಿಕ್ರಮ ಕರೆತ ವಿಕ್ರಮ ಕರೆತ ಬಸ್ಮಾರು ಸೂರ್ಯಶ್ರೀ ರತ್ನ ಸದಾಶಿವ ಶೆಟ್ಟನ ಹನ್ನೊಂದು ಅರವತ್ತ ಎಂಟು ಹನ್ನೆರಡು ಐವತ್ತು ಬಲೆ ಬಲೆ ಕಟೀಲ್ ಕಟೀಲ್ ಕೊಡತವರು ಕಿನ್ ಹೆಚ್ಚಲ್ ವಿಕ್ರಮ ಕರೆಟ್ ನಾರಿಯನ್ ನಡಗಿತ್ತು ದಲು ವೀರ ಕರೆಟ್

ಮಾಣಿಶ್ರೀ ರಾಜೀವಿ ಸಂಜೀವ ಶೆಟ್ಟ ಒಂದು ನಂಬರ್ ವಿಕ್ರಮಗರೆಟ್ ಕೆಂತಲೆ ಪೌಲ್ ಡಿಕೋಸರ್ ವೀರ ಕರೆಕ್ ಬರ ಮಾಣಿಶ್ರೀ ರಾಜೀವಿ ಸಂಜೀವ ಒಂಜಿ ಒಂದು ವಿಕ್ರಮ ವಿಕ್ರಮಗರೆಟ್ ಕೆಂತಲೆ ಪೌಲ್ ಡಿಕೋಸರ್ ವೀರ ಕರೆಟ್ಟ ವಿಕ್ರಮ ಕರೆತ್ತ ವಿಕ್ರಮ ಕರೆತ್ತ ಮಾಣಿಶ್ರೀ ಸಾಗು ರಾಜೀವಿ ಸಂಜೀವ ಶೆಟ್ಟನ ಒಂಜಿ ನಂಬರ್ ದ ಹನ್ನೊಂದು ಎಂಬತ್ತ ಏಳು ಹನ್ನೆರಡು ತೊಂಬತ್ತ ನಾಲ್ಕು ನಮ್ಮ ಬೋಳದ ಬನ್ನಿ నూజుపాటి డాక్టర్ తెలు విక్రమ వరట్ శ్రీ మహమహి కలేరి పంజికొడి గు నారాయణ పూజారి వీర కరెట్ వీర కరెత్త వీర కరెత్త శ్రీ మహమహి కలేరి పంజికొడి గు నారాయణ పూజారి వీర కరె హన్నె హెరడు ఇప్పటి ಬರ್ಸ ಬತ್ತದ ಎಂಕ್ಲೆ ಸಮಸ್ಯೆ ಅಂಡಲ್ಲ ಎರಕ್ಲೆಗ್ ಭಾರಿ ಸಂತೋಷ ಆಡು ಈ ಬರ್ಸನ್ ಅನುಭವಿಸೋ ಒಂದು ಅಂಚನೆ ನನ್ನ ಬೇತೆ ಬೆಡಿ ಕಂಬಳ ಅವರ ಉಂಡು ಆ ಕಂಬಳದ ಒಂದ್ ಇಡೀ ಈ ಒಂದು ಪರ್ವ ಕಾಲ ಪೂರಕಿಡ್ಲ ಕಂಬಳಗ ನಿಕ್ಲಾ ಮಾತಿನ ಸಾಯ ಇಂಚನೆ ಒಪ್ಪಾಡು ನನ್ನ ದುಂಬಗೆ ಬರ್ಪುನ ಚಿತ್ನ ಕಂಬಳ ಇಂಚನೆ ಮಾತಾ ಕಂಬಳ ಕೊಟ್ಟು ಜಗದೀಶ ಬೋಳಗುತ್ತು ಜಗದೀಶ್ ಶೆಟ್ಟರ ಒಂಜಿ ನಂಬರ್ದಲ್ಲು ಎರ್ಮಾಳ್ ರೋಹಿತ್ ಹೆಗ್ಡೆನಲ್ಲೂ ಸಾಲಿಗೆ ಬರ್ತ ನಂತರ ವಿಕ್ರಮ ಕರೆಟ್ ಬರೋದ್ರಲ್ಲಿ ಬೋಳಗುತ್ತು ಜಗದೀಶ್ ಶೆಟ್ಟರ ಏ ನಮ್ಮ ಜಿಲ್ಲೆ ರೈತಾಪಿ ವರ್ಗದ ಜನಕ್ಕೂ ನಮ್ಮ ಹಿರಿಯ ಸಮಯ ಕಂಬಳದ ಕೂಟನು ಮಲ್ತು ಇರ್ತೇನೆ ಕೆಲವು ಕೂಟಲು ಸಂಪ್ರದಾಯ ಕಂಬಳ ಆದಿತ್ತು ಅನುವಂಶಿಕವಾದ కౌడూరు బీడ్ తుషార మార బారణ రమర్లు వమ కరెట్ మిజారు హరిమినాక్షి తోట హరియప్పని వీర కరెట్ పరిస్థితి బీడ్ తుషార మార బారడ నమర్ద వమ కరెట్ మిజారు హరిమినాక్షి తోట హరియప్ప షట్నలు వీర వీరకరెత్త వీరకరెత్త మిజారు హరిమినాక్షి దోట అరియప్ప సెట్న వీరకర హన్నెరడు ఇప్ప హన్నెరడు అరవత్ ఎరడు అడ్వనందికూరు కోటి చెన్న జోడుకరే కమలకూట వ్యవస్థాపక కమలక్షేత్రడుస ఆవిష్కార ముఖాంతర కమల క్షేత్ర కొడుకు నెంచిన కొలతూరు కొన్న సుకుమార్ ఇని ఇూత సర్తి హొనల బ వ్యవస్థ విడియో ప్రిన్షింగ్ ఇంచిన మాత్రసొస ఆవిష్కారం మల్పన ముఖాంతర కంబల కొడుకు అనుకున్నారు